నువ్వు బ్రతకతలే బ్రతకలేవని చెప్పేసి తీర్మానం వచ్చింది అక్కడ. ఆ రాజు తీర్మానం అక్కడ. కానీ ఇక్కడ దానియేలు చేసిన విత్త ఏంటంటే, నేను యేసుక్రీస్తు సేవించుకున్న దేవుడు ఈ లోకానికంటే గొప్పవాడు. హల్లెలూయా. ఆ గొప్పవాడిని నేను ఎరుగుతాను కాబట్టి నేను భయపడను. హల్లెలూయా. నేను భయపడను, ఆ గొప్పవాడిని నేను ఎరిగిన కాబట్టి నేను భయపడను అని చెప్పేసి ఆయన ప్రతిష్టతకు మొక్కలేకపోయిండు అక్కడ దానియేలు. హల్లెలూయా. ఆ దానియేలు మొక్కలేనప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ మామూలు కింద ఉన్న వాళ్ళు ఆ రాజు చెప్తున్నప్పుడు దానియేలు మీద కోపం వచ్చింది. ఇంకెట్లా కాదు, దానియేలు తీసుకొచ్చి మామూలుగా సింహపు బోన్లో వేయమని చెప్పేసి ఆజ్ఞ వచ్చినది. కానీ ఆ దానియేలును పట్టుకొని వచ్చి ఆ సింహం బోన్లో ఇచ్చి అందులో సింహాలు తోలేసి పెద్ద రాయి అడ్డం పెట్టారు. చూడండి సహోదరి సహోదరులారా, సింహాలు మామూలుగా ఒక వైపు మనము అక్కడ పరిగెత్తుతూ అడవిలోకి వెళ్ళిపోతున్నప్పుడు ఒక సిగ్నల్ అక్కడ మామూలుగా ఒక మ్యాప్ పెడతారు. ఇక్కడ సింహాలు ఉంటాయి జాగ్రత్త అంటారు, ఇక్కడ ఎలుగుబంట్లు ఉంటాయి జాగ్రత్త అంటారు. అంటే అక్కడ డేంజర్ ప్లేస్ అని పెడతారు, ఇక్కడ డేంజర్ అని పెడతారు. అక్కడ సింహాలు తిరుగుతాయి కాబట్టి మనుషులు వెళ్ళొద్దని. ఎందుకు వెళ్ళొద్దని అంటే మనుషులు వెళితే ఖచ్చితంగా సింహాలు మామూలుగా తినేస్తాయి, చప్పలు కొడతారు గట్టిగా. అట్లాంటి పరిస్థితులలో ఈ దానియేలు సింహంలో దొబ్బినప్పుడు, అందులో వేసినప్పుడు అందులో సింహాలు ఉన్నాయి. కానీ ఆ రాజు ఏమనుకున్నాడంటే, ఈ రాజు వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి నేను నిద్రపోయి క్షేమంగా వస్తా, వీడు ఖతమైపోతాడు, వీని అందు ఏం లేదు, ఇక వీడు చచ్చిపోయాడు, ముక్కలు ముక్కలు బొక్కలు బొక్కలు శరీరం అంతయు రక్తము జుర్రుకొని తింటామని అనుకున్నది ఎవరంటే రాజు. కానీ ఈ దానియేలు సింహం బోన్లో వెళ్ళినప్పుడు ఆయన ఏం చేసిండంటే ప్రార్థన. అందరు చెప్పండి, ప్రార్థన. ఆ సింహం బోన్లో వేసినప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు వారితో పాటు సింహాలు చుట్టూ రౌండ్ అయిపోయి మోకాలు వచ్చి వారు దానియేలు పక్కల మామూలుగా ఆయన స్తుతిస్తున్నాయి దేవుని. సింహాలు దానియేలు ఏం చేయలేకపోతున్నాయి. ఈ సింహాలు మొత్తం చుట్టూ ఉండి మామూలుగా దానియేలు వైపు చూసి భయపడుతూ మామూలుగా దేవుణ్ణి మామూలుగా ఆరాధిస్తున్నారు అవన్నీ. కానీ రాజు ఇంటికా నుంచి మామూలు పడుకొని ప్రశాంతంగా నిద్ర లేదన్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చి మామూలు సింహం బోన్ దగ్గరికి వెళ్ళి చూడగానే దానియేలు ప్రశాంతంగా సంతోషించి చప్పట్లు కొడదాం గట్టిగా. సంతోషంగా సంతోషిస్తూ ఆ సింహాల మధ్యలో ఒక ధైర్యంగా కూర్చున్నాడు దానియేలు. కానీ రాజుకు భయం పుట్టుకొచ్చింది. ఈ సింహాలు ఈ మనిషిని ఎందుకు ముట్టలేదు ఒక నిర్ణయానికి వచ్చాడు. అంటే వీరు సేవిస్తున్న దేవుడు గొప్ప దేవుడు. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. వీరు సేవిస్తున్న దేవుడు ఈ లోక రక్షకుడు అని చెప్పేసి ఆ అక్కడ ఉన్న రాజు కనుక్కున్న తర్వాత సైలెంట్గా అయి భయం అయిపోయి ఆ దానియేలును బయటికి తీసుకురమ్మని చెప్తాడు.
సహోదరి సహోదరుడా, ఈ దానియేలు అంటే మన ముందు నడిచిన దానియేలు జీవితంలో జరిగింది, దేవుడు సింహాల నుంచి విడిపించి దానియేలును బ్రతికించిన దేవుడు. ఈ రోజు నువ్వు క్రైస్తవుడు అని బ్రతుకుతున్నావు చూసినావా? నేను క్రైస్తవుడిని అని అంటున్నావు చూసినావా? సమస్య రాగానే నువ్వు ఎక్కడో పరిగెత్తిపోయి కూర్చొని లబోదిబో కొట్టుకుంటున్నావు చూసినావా? దేవుడు నామానికి అవమానం అది. దేవుని వాక్యం చెప్తున్నది ఏంటిదంటే, సింహాల బోనులో నుంచి రక్షించిన దేవుడు ఈ రోజు బ్రతికే ఉన్నాడు. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. సింహాలలో నుంచి మామూలుగా సింహాల నోళ్ళు మూపించిన దేవుడు ఈ రోజు బ్రతికే ఉన్నాడు. ఆ దేవుడే నీ దేవుడు, నీ దేవుడే నా దేవుడు. అట్లాంటి దేవుని మనం స్వీకరించి, అట్లాంటి దేవుని మనం నమ్ముకొని చిన్న సమస్య రాగానే భయపడతాం, చిన్న సమస్య రాగానే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం. ఎందుకు భయం? భయం ఎక్కడి నుంచి వచ్చింది? నీ బిడ్డ అంటే నీ యేసయ్యలో నుంచి వచ్చిందా? రాలేదు, అది అపవాది నుంచి వచ్చింది. కాబట్టి భయపడడానికి వీలు లేదు. క్రైస్తవులుగా మనం ఏ విధంగా ఉండాలంటే, దానియేలును కాపాడిన దేవుడు మనల్ని కాపాడుతున్న ఒక ధైర్యం ఉండాలి. దానియేలు వాళ్ళ భార్య కోసము బ్రతకలే, వాళ్ళ పిల్లల కోసం బ్రతకలే, లోకం కోసం బ్రతకలే, ఊరల కోసం బ్రతకలే, సమాజాని కోసం బ్రతకలే. ఆయన బ్రతికింది దేనికోసము? గట్టిగా చప్పట్లు కొడుతూ చెప్పాలి, దేనికోసం బ్రతికిండు? యేసే కోసం. అందరూ చెప్పండి గట్టిగా, యేసే కోసం బ్రతికిండు. దానియేలు యేసే కోసం బ్రతికిండు. గట్టిగా చెప్పాలా, దానియేలు బ్రతికింది యేసే కోసం బ్రతికిండు. కానీ ఆయనకు ఒక శ్రమ రాగానే సింహం బోన్లో వేసినప్పుడు సిగ్గుపడిపోలే ఆయన. సింహాల నోర్లు మూపించి సైలెంట్ కూర్చోబెట్టి ఆ దానియేలు బయటకు వచ్చాడు. నువ్వు సమస్యలు వస్తున్నాయి, సమస్యలు దాటిపోవడం పోవడం కారణం ఏంటిదంటే నువ్వు చేస్తున్న బానిసత్వంలో నుంచి వెళ్ళిపోవడమే నీకున్న బానిసత్వం. యేసుక్రీస్తు దేవుడు నీ నుంచి నా నుంచి కోరుకున్నది ఏంటంటే, ఆకాశంలో ఉన్న ఆ దేవుడు పరిశుద్ధుడు. నీవు నేను ఒకప్పుడు పాపంలో పడిపోయి పాపం చేసి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఈరోజు మనం ఎంతో అంటాం చాలాసార్లు, నేను ఎంతగానో ఇష్టపడ్డా, నా భర్త నిలువెల్ల నన్ను మోసం చేశారు కదా, అంతగానో ఇష్టపడ్డా, నా తల్లిదండ్రులు నన్ను మోసం చేశారు కదా. తల్లిదండ్రులు చాలాసార్లు దుఃఖపడుతుంటారు. ఏమనంటే చూడండి, తల్లిదండ్రులు చేయగానే నా కొడుకు ఇంతగానో నా ఇష్టపడ్డా, నా బిడ్డ ఇంతగానో నాకు మోసం చేసి అని చెప్పేసి అంటుంటారు. దేనికి కారణం అంటే, దేవుని కంటే ఎక్కువగా మీరైతే ఏదైతే ప్రేమిస్తావో అది ఖచ్చితంగా దూరం అయిపోతుంది. ఎందుకోసం అంటే ఫస్ట్ దేవుని మనము ప్రేమించాలి, అతిగా ప్రేమించాలి. సెకండ్ లోకాన్ని ప్రేమి అంటే సెకండ్ మన రక్త సంబంధాలను ప్రేమించాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే దేవుని పక్కన పెట్టి నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం, నా సంతానం, నా ఆస్తి, నా అంతస్తులు అని చెప్పేసి పరిగెత్తుతున్న మన జీవితంలో శ్రమలు రాగానే ఏసే నాకేం చేసిండు? ఏసీని నమ్ముకొని నాలుగైదు సంవత్సరాలు అవుతుంది, నాకేది పిల్లలు? ఏసీని నమ్ముకొని నా జీవితం అంతా నాశనం అయిపోయింది.
బైబిల్ పట్టుకున్నవాడు ఈ భూమి మీద ఎవడు చెడిపోలే, కానీ దేవుని సరిగా ఆశ్రయించిన వాళ్ళు చెడిపోయినారు. కానీ ఈ బైబిల్ అనుసారంగా చెప్తుంది ఏంటంటే దానియేలు దేవుని కోసమే బ్రతకాలని ఆశించాడు, లోకం కోసం కాదు, పిల్లల కోసం కాదు, భర్త కోసం కాదు, డబ్బు కోసం కాదు, డబ్బు అంటే శరీర కోరికల కోసం కాదు బ్రతికింది, ఆయన దేవుని కోసమే బ్రతికింది. కాబట్టి ఆ శ్రమలంతా దేవుని స్తుతిస్తావా, నాకంటే గొప్పవాడు ఉన్నాడా అని చెప్పేసి అనగానే నీకంటే గొప్పవాడు అని చెప్పేసి ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన తీసుకుపోయి సింహం బోన్లో వేసినప్పుడు ఒక్కటైనా నోరు తెరవలే. ఈరోజు మనకు ప్రతిసారి పరిస్థితులు ఒక్కొక్కసారి వెంబడించడం కారణం ఏంటంటే దయ్యం. నువ్వేందంటే లోకాల్లో ఒక కాలు, మందిరంలో ఒక కాలు, చీకటితో స్నేహము, వెలుగుతో స్నేహం. ఈ స్నేహాలు కలిగిపోతున్న మన జీవితంలో ఏం కలుగుతుందంటే శ్రమలు వస్తున్నాయి. శ్రమలు రాగానే ఏసైనా ఉంటే మన జీవితంలో ఏది అని అంటాం మనం. కానీ ఈ దానియేలు బ్రతికినట్లుగా మనం ఏం బ్రతకాలంటే దేవుని కోసమే బ్రతకాలి. మన జీవితంలో ఎన్ని శ్రమలు రాని, నిందలు రాని, అవమానాలు ఎన్ని జరిగినా దేవుని కోసం పోరాటంతో ఓపిక పట్టాలి. ఈ బైబిల్ అనుసారంగా ఏ మనుషుడైనా సుఖపడ్డ.